సిద్దిపేట జిల్లా రంగనాయక సాగర్ రిజర్వాయర్ నుంచి యాసంగి పంట కాలానికి మంత్రి కొండా సురేఖ సాగునీటిని విడుదల చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రంగనాయక సాగర్ కింద ఒక లక్ష పదివేల ఎకరాల సాగు భూమి ఉందని, రంగనాయక సాగర్లో మూడు టీఎంసీ పూర్తి నిల్వ సామర్థ్యానికి గాను రెండు పాయింట్ నాలుగు టీఎంసీల నీరు అందుబాటులో ఉందన్నారు.
జలాశయం కింద దాదాపు ఒక లక్ష పదివేల ఎకరాలకు నీరు అందించేటువంటి కార్యక్రమం ఉంది. దీంట్లో ఎడమ కాలువ ఇప్పుడు మనం ఓపెన్ చేయడం జరిగింది. ఎడమ కాలువ నుంచి డెబ్బై వేల ఎకరాలకు, అదేవిధంగా కుడి కాలువ నుంచి నలభై వేల ఎకరాలకు నీరు అందించేటువంటి ప్రక్రియ ఉంది. దాంట్లో మొద మొదట విడతగా ఎడమ సాగర్ నుంచి ఇప్పుడు నీళ్లను మేము విడిచిపెట్టడం జరిగింది. దీని ద్వారా ప్రస్తుత ప్రధాన కాలువల నుంచి డిస్ట్రిబ్యూటర్ కాలువల పనులు కూడా పూర్తి చేయబడ్డాయి. మైనర్ కాలువ పనులు కొంచెం జరుగుతూ ఉన్నాయి. ఈ జలాశయం కింద మూడు టీఎంసీల సామర్థ్యాన్ని కలిగిన ఉన్నది. ప్రస్తుతము టూ పాయింట్ ఫోర్ టీఎంసీ నీరు నిల్వ ఉన్నది. ఈరోజు మరి నా చేతుల మీదుగా ఎడమ కాలువ మరి కుడి కాలువకు నీరు విడుదల చేయబడతా ఉన్నది.